వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి కేశినేని నాని. తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే కర్నూలు జిల్లాలో వలసలు తెలుగుదేశం పార్టీని దెబ్బతీయగా ఇప్పుడు విజయవాడ విషయంలో వలసల రాజకీయం ఆసక్తిని రేపుతోంది. కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి వలసలు నమోదయ్యాయి. ఈ నియోజకవర్గాల్లో వైకాపా ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకుని చంద్రబాబు రాజకీయం చేయబోగా, తెలుగుదేశం నుంచి నేతలను తన వైపుకు తిప్పుకుని వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గట్టి పంచిచ్చాడు. ఇప్పుడు విజయవాడ ఎంపీ కూడా క్యూలో ఉన్నాడని సమాచారం. గత కొన్ని రోజులుగా Vijayawada MP kesineni nani వ్యవహరణ తీరును అంతా గమనిస్తూనే ఉన్నారు. వివిధ రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆఖరికి తన బస్సులను కూడా ఆపేసుకున్నాడు నాని. ఇక ప్రభుత్వంలో పెచ్చుమీరిన అవినీతి నేపథ్యంలో నాని వరుసగా స్పందిస్తూ వస్తున్నారు. స్వయంగా TDP ఎంపీ అవినీతి అంశంలో మాట్లాడుతూ ఉండేసరికి తెలుగుదేశం అధిష్టానం ఉలిక్కిపడింది. కేశినేని నానితో లోకేష్ బాబు మాట్లాడాడు. బహిరంగ వేదికలపై మాట్లాడవద్దని సూచించాడు. మరి నిన్న మొన్న వచ్చిన లోకేష్ ఇలా తమకు ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే కేశినేని నాని వంటి వాళ్లకు సహజంగానే మండుతుందని చెప్పాలి. ఈ క్రమంలో నాని చూపు వైకాపా వైపు పడ్డట్టు సమాచారం. అన్ని రకాలుగా ఉక్కిరిబిక్కిరి అవుతూ తెలుగుదేశంలో ఉండడం కంటే వైకాపా వైపు వెళ్లడం మేలనే అభిప్రాయంతో ఉన్నాడట నాని. ఇక విజయవాడలో వైకాపాకు కూడా క్యాండిడేట్ అవసరం ఉంది. దీంతో నాని చేరిక దాదాపు ఖరారే అని అనుకోవాల్సి వస్తోంది.